పరిశుద్ధ గ్రంథం ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి దేవుని పేరిట వందనాలు తెలియజేసుకుంటున్నాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైండి నడిపించునుగాక. నిన్నటి దినాన మొదటి దినవృత్తాంతంలో 11వ అధ్యాయం చదువుకున్నాం. ఈరోజు మొదటి దినవృత్తాంతంలో 12వ అధ్యాయం చదువుకుందాం. దావీదు కీసు కుమారుడైన సౌలునకు భయపడి ఇంకనూ దాగి ఉండగా సౌలు బంధువులకు బెన్యామీనీయులలో పరాక్రమశాలులు కొందరు దావీదునకు యుద్ధము సహాయము చేయుటకై అతని యొద్దకు సిక్లాగునకు వచ్చిరి. వీరు వీలు కాండ్రై కుడి ఎడమ చేతులతో వడిసెల చేత రాళ్ళు రువ్వుటకును వింటి చేత అంబులు విడుచుటకును సమర్థులైన వారు. వారెవరనగా గిబియోవాడైన శమాయ కుమారులైన అహీయెజెరు, ఇతడు అధిపతి. ఇతని తరువాతి వాడగు యెవాషు అజ్మావేతు కుమారులైన యెజీయేలు, పెలెటు, బెరాకా, అనేతోతీయుడైన యెహూ, 30 మందిలో పరాక్రమశాలియు 30 మందికి పెద్దయునైన ఇష్మయా అను గిబియోనీయుడు యిర్మీయా, యహజీయేలు, యోహానాను, గెదెరాతీయుడైన యోజాబాదు, ఎలూజై, యెరీమోతు, బెలయ్యా, షెమర్యా, హరీపీయుడైన షెఫటయ, కోరహీయుడగు ఎల్కానా, యెషయా, అజరేలు, యెహెజెరు, యషోబాము, గెదోరు ఊరివాడైన యెరోహాము కుమారులగు యెహేలా, జెబద్యా అనువారును. మరియు గాదీయులలో పరాక్రమశాలులో కొందరు అరణ్యమందు దాగియున్న దావీదునొద్ద చేరిరి. వీరు డాలును ఈటెను వాడుక చేయగల యుద్ధ ప్రవీణులు, సింహం వంటి ముఖములు గలవారు, కొండలో నుండి జింకలంత పాదము వేగము గలవారు. వారెవరనగా మొదటివాడు ఎజేరు, రెండోవాడు ఓబద్యా, మూడోవాడు ఎలీయాబు, నాలుగోవాడు దుష్మన్న, ఐదోవాడు యిర్మీయా, ఆరోవాడు అత్తయి, ఏడోవాడు ఎలీయేలు, ఎనిమిదోవాడు యోహానాను, తొమ్మిదోవాడు ఎల్జాబాదు, 10వవాడు యిర్మీయా, 11వవాడు మక్బన్నాయి. గాదీయులగు వీరు సైన్యమునకు అధిపతులై యుండిరి. వారిలో అత్యల్పుడైన వాడు 100 మందికి అధిపతి, అత్యధికుడైన వాడు 1000 మందికి అధిపతి. యొర్దాను గట్టుల మీదుగా పొర్లి పారుచుండు మొదటి నెలయందు దానిని దాటిపోయి తూర్పు లోయలోను పడమట లోయలోనున్న ఉన్నవారందరినీ తరిమివేసిన వారు వీరే. మరియు బెన్యామీనీయులలో కొందరు యూదావారిలో కొందరును దావీదు దాగియున్న స్థలమునకు వచ్చిరి. దావీదు బయలుదేరి వారికి ఎదురుగా పోయి వారితో ఇట్లనెను, మీరు సమాధానము కలిగి నాకు సహాయము చేయుటకై నా యొద్దకు వచ్చిన ఎడల నా హృదయము మీతో అతికియుండును. అట్లాగాక నా వలన మీకు అపకారమేదియు కలగలేదని ఎరిగి ఉండియు నన్ను నా శత్రువుల చేతికి అప్పగింపవలనని మీరు వచ్చిన ఎడల మా పితరుల యొక్క దేవుడు దీని చూచి మిమ్మల్ని గద్దించునుగాక. అప్పుడు 30 మందికి అధిపతి అయిన అమాసై ఆత్మవశుడై దావీదు, మేము నీ వారము, యెష్షయి కుమారుడా, మేము నీ పక్షమున ఉన్నాము.
నీకు సమాధానము కలుగునుగాక, సమాధానము కలుగునుగాక, నీ సహకారులకును సమాధానం కలుగునుగాక, నీ దేవుడే నీకు సహాయము చేయునని పలకగా దావీదు వారిని చేర్చుకొని వారిని తన దండునకు అధిపతులుగా చేసెను. సౌలు మీద యుద్ధము చేయబోయిన ఫిలిష్తీయులతో కూడా దావీదు వచ్చినప్పుడు మనష్షే సంబంధులలో కొందరును అతని పక్షము చేరిరి. దావీదు ఫిలిష్తీయులకు సహాయము చేయకపోయెను. ఏలయనగా అతడు తన యజమానుడైన సౌలు పక్షమున మరలి తమకు ప్రాణహాని చేయునని ఎంచి ఫిలిష్తీయుల అధికారులు అతనిని పంపివేసిరి. అంతటా అతడు సిక్లగునకు తిరిగి పోవుచుండగా మనష్షే సంబంధులైన అద్నా, యెజాబాదు, యెదీయవేలు, మిఖాయేలు, యెజాబాదు, ఎలీహు, జిల్లెతై అను మనష్షే గోత్రపు వారికి అధిపతులు అతని పక్షము చేరిరి. వారందరూ పరాక్రమశాలులను సైన్యాధిపతులునై ఉండిరి. ఆ దండును హతము చేయుటకు వారు దావీదునకు సహాయము చేసిరి. దావీదు దండు దేవుని సైన్యం వలె మహాసైన్యమగునట్లు ప్రతి దినమున అతనికి సహాయము చేయువారు అతని యొద్దకు వచ్చుచుండిరి. యెహోవా నోటి మాట ప్రకారము సౌలు యొక్క రాజ్యమును దావీదు తట్టు త్రిప్పవలనన్న ప్రయత్నముతో యుద్ధముకై ఆయుధములను ధరించి అతని యొద్దకు హెబ్రోనునకు వచ్చిన అధిపతుల లెక్క ఎంత అనగా, యూదావారిలో డాలును ఈటెను పట్టుకుని యుద్ధ సన్నుదులై ఉన్నవారు 6,800 మంది. సిమియోనీయులలో యుద్ధమునకు తగిన శూరులు 7,100 మంది. లేవీయులలో అట్టివారు 4,600 మంది. అహరోను సంతతి వారికి యెహోయాదా అధిపతి, అతనితో కూడా ఉన్నవారు 3,700 మంది. పరాక్రమశాలి అయిన సాదోకు అను యవ్వనునితో కూడా అతని తండ్రి ఇంటివారైన అధిపతులు 22. సౌలు సంబంధులకు బెన్యామీనీయులు 3,000 మంది. అప్పటి వరకు వారిలో బహుమంది సౌలు ఇల్లు కాపాడుచుండిరి. తమ పితరుల ఇంటి వారిలో పేరు పొందిన పరాక్రమశాలులు ఎఫ్రాయిమీయులలో 20,800 మంది. మనష్షే యొక్క అర్ధగోత్రపు వారిలో దావీదును రాజుగా చేయుటకై రావలెనని పేరు పేరుగా నియమింపబడిన వారు 18,000 మంది. ఇశ్శాఖారీయులలో సమయోచితము జ్ఞానము కలిగి ఇశ్రాయేలీయుల చెయ్యతగినదేదో దాని నెరిగియున్న అధిపతులు 200. వీరు గోత్రపు వారందరూ వీరి యాజ్ఞకు బద్ధులై ఉండిరి. జెబూలూనీయులు సకల విధములైన యుద్ధాయుధములను ధరించి యుద్ధమునకు పోదగిన వారును, యుద్ధపు నేర్పు గలవారును, మనసునందు పొరుపు లేకుండా యుద్ధము చేయగలవారును 50,000 మంది. నఫ్తాలీలో 1,000 మంది అధిపతులు, వారితో కూడా డాలును ఈటెను పట్టుకొనిన వారు 37,000 మంది. దానీయులలో యుద్ధ సన్నుదులై వారు 28,600 మంది. అషేరీయులలో యుద్ధపు నేర్పు గల యుద్ధ సన్నుదులు 40,000 మంది.
మరియు యొర్దాను నది అవతల నుండి రూబేనీయులలోను గాదీయులలోను మనష్షే అర్ధగోత్రపు వారిలోను సకల విధములైన యుద్ధాయుధములను ధరించి 1,20,000 మంది యోధులుందురు. దావీదును ఇశ్రాయేలీయుల మీద రాజుగా నియమించవలనన్న కోరిక హృదయమందు కలిగిన వారై హెబ్రోనునకు వచ్చిరి. ఇశ్రాయేలీయులలో కడమవారందరూ ఏకమనస్కులై దావీదును రాజుగా నియమింపవలనని కోరియుండిరి. వారి సహోదరులు వారి కొరకు భోజన పదార్థములు సిద్ధము చేసి ఉండగా వారు దావీదుతో కూడా అచ్చట 3 దినములుండి అన్నపానములు పుచ్చుకొనిరి. ఇశ్రాయేలీయులకు సంతోషము కలిగియుండెను గనుక ఇశ్శాఖారు, జెబూలూను, నఫ్తాలి అనువారు పొలిమేర్ల వరకు వారికి సమీపమైన వారు గాడిదల మీదను, ఒంటెల మీదను, కంచర గాడిదల మీదను, ఎద్దుల మీదను ఆహార వస్తువులైన పిండి వంటకములను, అంజూరపు అడ్లను, ఎండిన ద్రాక్ష పండ్ల గెలలను, ద్రాక్ష రసమును, నూనెను, గొర్రెలను, పశువులను విస్తారముగా తీసుకుని వచ్చిరి. ఇంతటితో మొదటి దినవృత్తాంతంలో 12వ అధ్యాయం పూర్తయింది. రేపటి దినాన మొదటి దినవృత్తాంతంలో 13వ అధ్యాయం చదువుకుందాం. ప్రేమ, సంతోషము, సమాధానం సదా మీకు తోడైయుండి నడిపించునుగాక. ఆమేన్.